Palamaner market yard వద్ద ఉద్రిక్తత. శివనికుప్పం ఉప మార్కెట్ యార్డ్ రూములు వేలంపాటని అడ్డుకున్న టీడీపీ శ్రేణులు తమకు కావాల్సిన వారికి మాత్రమే సమాచారం ఇచ్చుకుని రహస్యంగా వేలంపాట నిర్వహిస్తున్నారని ఆరోపణలు. ఇతర రాష్ట్రాలకు చెందిన వ్యాపారస్తులకు లక్షల్లో డబ్బులు తీసుకుని రూములు కట్టబెట్టేందుకు అధికారులు యత్నం అంటూ టీడీపీ నాయకుల ఆందోళన.
చేసుకోవాలి, ఇంకోటి రెన్యువల్ చేసుకోవాలి. నా ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోయింది అనుకోండి.
అవును సార్, కొత్తగా ఇచ్చారు సార్, కొత్తగా లైసెన్స్ హోల్డర్స్ ఇచ్చినారు ఇప్పుడు కొత్తగా కదా.
ఏది అది ఇప్పుడు కదా నా వస్తాను సబ్జెక్టు.
నిన్న మొన్న వరకు చేసినారు, 3 డేస్ బిఫోర్ చేసినారు సార్.
నాకేం తెలుస్తుంది? నాకే మీరు ఒకటి
స్థానిక సర్పంచ్ కదా మీరు ఇంటిమేషన్ చేయకూడదు. లోకల్ స్థానిక సర్పంచ్ అక్కడ కొగాటం సర్పంచ్ ఇక్కడ ఇంటిమేట్ చేయలేదు సార్ మీరు. ఆడ అవును చేయాలి సార్, ఆయన స్థానిక నాయకుడు కాదు, ప్రజాప్రతినిధి కాదు ఆడ మీరు
సర్పంచ్కి ఏం సంబంధం? మార్కెట్ కమిటీ రూల్ ప్రకారము మార్కెట్ కమిటీ అన్నా మీరు అన్ని మాట్లాడుతుంటే మేము చెప్పలేము.
నువ్వు నిన్న కాదు మొన్న కూడా లైసెన్స్ ఇచ్చినావు.
నా చాలా చెప్పలేము.
సార్. ఆయన సర్పంచ్ వద్దు సార్, సర్పంచ్ వద్దు
మీరు అన్ని మీరు మాట్లాడుతుంటే మా రూల్ ఎంతవరకు ఉంది అంతవరకే మాట్లాడతాం. మేము మించిపోయి మాట్లాడాలంటే మేము మాడలేము
రూల్స్
మీరు చెప్పేదేమి 40 ఉండే మేము 40కి అమ్ముకుని
కదా.
ఒకటి చేస్తే మాకు కావాల్సిన వాళ్ళకి
వచ్చినాము. ఇంకా మీరు అడగద్దని
అది ఇంకా మీరంటే
ఇచ్చేస్తుంది.
అంతే కదా.
మేము
మీరు అంటా ఉన్నారు.
మీరు చెప్తా ఉన్నారు కదా, 70 మంది
ఉద్యోగస్తులం, మేము అదే కాదు, అదే కదా చెప్పేది.
40 మంది
70 మందికి లేదు కదా మీరు.
అవును
70 ఇట్లా ఉండింది అనుకోండి, అప్పుడు కాల్ఫార్ చేయాలి 100 మందికి. మీరు 100 మంది రండి ఆ బాబు, దాంట్లో ఎవరైతే ఎత్తుకుంటారో 20 షాపులు ఉంది, 20 రూములు అనేది మీరు తీసుకోండి అని అంటాం. ఇది ఓపెన్ సైట్, ఇది ఓపెన్ సైట్ అలాట్ చేస్తాను. ఎంతమంది అయితే లైసెన్స్ ట్రేడర్స్ అయితే ఉన్నారో ఎగ్జిస్టింగ్లో వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చినాము అంతవరకు. ఇంక దీని మించి మీరు ఏం మాడినా కూడా నా దగ్గర ఎత్తుకోవాల్సిన ఆన్సర్ లేదు.
సార్ నోటీస్ బోర్డులో ఎందుకు వేయకూడదు సార్? కనీసం మీరు ఏంటో చూసింటాం కదా.
నోటీస్ బోర్డు దానికి రాదు.
పేపర్
ఏమిటి కాదు సార్?
మా డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు కావాలి కనుక్కోండి,
యాడ్ ఇవ్వాలి కదా సార్ మీరు, పేపర్ యాడ్ ఇవ్వాలి కదా సార్.
సార్ సార్ అవన్నీ చెప్పొద్దండి
పేపర్ ఆర్ట్ దానికి రాదు.
ఆ మాది రాయించండి సార్, మనం అటంతా చేయకూడదు
ఏమి
సార్,
మేము రాసిచ్చండి,
రాయించానని
మాకు రికార్డు ఇచ్చేయండి సార్,
రాయించండి. ఆ మాది మాకు వేయండి,
నేను చెప్పేది
పెట్టుకుంటాం
మాకు అట్లా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేదు రాయించండి పోనీ మీరు.
రికార్డ్ అవుతా ఉంది
ఆ మాది చేయించండి సార్, ఆ మాది రాయించండి మీరు. కర్ణాటక వాళ్ళు వేసుకోవచ్చు ఊరికే ఎందుకు
అంతే అంతే. మీరు చెప్పండి, మీరు చెప్పండి. ఉండబా అన్న తీసుకోండి. ఉన్నా కర్ణాటక వాళ్ళకి ఇవ్వని ఇంకోటి ఒక మాట చెప్తాను సార్, ఉండండి ఉండండి ఇండియా వైడ్ చెప్తాడు, ఇండియా వైడ్.
ఇవ్వండి, ఇచ్చేయండి సార్, ఇవ్వండి ఇవ్వండి పోనీ ఇచ్చేయండి సార్. ఊరికే ఎందుకు ఎందుకు సార్ అమ్మాయి మాట్లాడతారు మీరు?
మీరు ఒక మాట చెప్తాను చూడండి, దయచేసి ఈడొచ్చిన వాళ్ళు కర్ణాటక వాళ్ళు తప్ప పలమనేరు నియోజకవర్గం ఒక్క రైతు లేరు. మీరు చేసింది ఒక పొరపాటు వల్ల మేము ఇది అడిగితే మేము తప్పు
సార్ ఒకరి ఉంటే వాళ్ళే కాదు సార్, ఒకరి దగ్గర 3 లక్షలు 4 లక్షలు తీసుకున్నారు సార్. అది ఎందుకు దొంగ మాటలు చెప్పేది వీళ్ళ దగ్గర? మేము దానికి ఏంటి సార్ అదంతా ఉన్నాయి, అదంతా చెప్పకూడదు మేము ఇక్కడ.
అవన్నీ వద్దు సార్, వాస్తవంగా
వేస్ట్ చెప్పండి సార్.
దయచేసి మేము ఉద్యోగస్తులు, మాకు
గమనం చాలు, మీరు
సార్ సార్ మీరు ఉద్యోగస్తులు చెప్పుకుంటే మేము
రెస్పెక్ట్
సార్ మేము ఊరికే పగలు కొట్టకూడదు,
అట్లా కాదు, న్యాయంగా
అట్లా కాదు, అట్లా
మాట్లాడకూడదు ఇక్కడ.
చేసుకోండి, మేము ఒప్పుకుంటాం, మేము
కాదు. మేము
అంతే.
బయట పోయి వినండి, మీరు
మాకు ఇచ్చే రెస్పెక్ట్ మాకు ఇవ్వండి.
ఇప్పుడు
ఎవరైనా బయట పోయి వినండి చెప్తారు ఏం మాటలు ఇక్కడ.
కాదన్నా, మాకు ఇచ్చే రెస్పెక్ట్ ఇవ్వండి. మేము ఉద్యోగాలు చేసే వాళ్ళమే మేము,
ఉండడా సార్ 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 మేము రైతుల పక్షాన
సార్ సార్ అన్నీ తెలుస్తుంది
అర్థమైందా?
అదే నేను చెప్తా ఉండేది నేను.
ఇస్తారులేండి సార్.
అదే చెప్తా ఉండేది.
మీరు ఇచ్చింటే మేము ఇచ్చింటాం సార్. ఇక్కడ మార్కెట్ లో పేపర్ వేసి పారేసింటే మేము అడిగే పని లేదు.
మార్కెట్ లో లైసెన్స్ ఇవ్వాలి. వీకోటలో నిర్మిస్తున్న మార్కెట్ యార్డులో పలమనేరు నియోజకవర్గం సంబంధించిన వ్యాపారస్తులకే లైసెన్సులు ఇవ్వాలి. పలమనేరు నియోజకవర్గంలో ఉన్న వ్యాపారస్తులకు మాత్రమే లైసెన్స్ ఇవ్వాలి. పలమనేరు నియోజకవర్గంలో ఉన్న రైతులకు, వ్యాపారస్తులకు మాత్రమే లైసెన్స్ ఇవ్వాలి. తమిళనాడు కర్ణాటకకి ఇవ్వకూడదు, కర్ణాటకకి తమిళనాడుకి ఇవ్వకూడదు. మన వీకోట మండలంలో నిర్మిస్తున్న మార్కెట్ యార్డులో మన నియోజకవర్గం సంబంధించిన వ్యాపారస్తులకు, రైతులకే లైసెన్స్ ఇవ్వాలి.
స్థానికులకే ఇవ్వాలి.
We want justice. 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 రైతులకి, ప్రాంత రైతులకి, ప్రాంత రైతులకి.
ఎప్పుడు
10 వరకు టైం రేపు చేయండి.
కావాలి చేయండి దాన్ని.
ఇప్పుడు సార్, దయచేసి ఇంటిమేషన్ లేదు. ఇప్పుడు ఇంటిమేషన్ చేసి రేపు చేయండి.
చేయండి, మేము ఒక రోజు టైం పెడతాం.
మేము అబ్జెక్షన్ కూడా చేయము. మీ ఆదాయానికి మేము వచ్చేవాళ్ళు కాదు.
అక్నాలజ్మెంట్స్ అన్ని కూడా ఇప్పుడే ఆయన చైర్మన్ అనే వ్యక్తి సంతకాలు జరగలేదు ఇవంతా.
పెట్టించుకొచ్చినారు.
ఇప్పుడు జరిగింది.
ఇప్పుడు జరిగింది అది. ఇవన్నీ కళ్ళు ముందు జరుగుతూ ఉన్నాయి.
అన్ని ఇప్పుడే జరుగుతా ఉంది.
అవును.
రేపు 10 గంటలకు మేము వచ్చి అందరూ
రేపు ఒకసారి టైం ఏంటి సార్? రేపు
10 గంటలకు టైం అయింది.
వ్యవసాయ మార్కెట్లో అప్పట్లో తెలుగుదేశం ప్రభుత్వంలో కట్టిన గదులన్నీ ముందున్న సెక్రటరీ గారు వాళ్ళకు అనుకూలంగా ఉండే వాళ్ళకంతా ఇచ్చుకుంటూ మొత్తం అప్పుడు డెవలప్ చేసిన దాంట్లో వీళ్ళు వచ్చినాక ఏ డెవలప్ లేదు ఈ మార్కెట్లో. ముందున్న సెక్రటరీ గారు ఉండి అమ్ముకొని పోయా. ఇప్పుడుండే సెక్రటరీ గారు సీక్రెట్గా నేను అందరి చేత డీడీలు కట్టించుకోండి. పలమనేరులో ఒకటి బోర్ జాగా ఉండే, ఇంకొక ఖాళీ ప్లేస్ ఉండే, ఈ వెనకాల ఆఫీస్ వెనకాల ఉండే ఇంకా 3 ప్లేస్లు, మొత్తం నాలుగు జాగాల్ని నిన్న సీక్రెట్గా డీడీలు తీపిచ్చినాడు ఇప్పుడుండే సెక్రటరీ గారు. లోపల లోపలే వాళ్ళు మాట్లాడుకునేసి నిన్న నెలగురికి నిన్న నెల నేను 10 సంవత్సరాల నుంచి మార్కెట్లో టాప్ 10లో వ్యాపారం చేస్తూ ఉండి మాకు జాగాలు లేవు. బాడగలకి ఇచ్చే వాళ్ళకి సెక్రటరీ గారు, ముందున్న సెక్రటరీ గారు ఉన్న ప్లేస్లంతా ఇచ్చేసినారు. ఇప్పుడు ఆడుకొంచి ఆడుకొంచి నాలుగు జాగాలు ఉంటే 4 జాగాలు నిన్న డీడీ తీపించుకో ఉన్నారు. ఏం మాట్లాడుకున్నాడు ఈ సెక్రటరీ గారు మాకు తెలియదు, కానీ నిన్న డీడీలు 4 ఉండే ప్లేసులకి నలుగురు చేత డీడీలు తీపించుకొని లోపల లోపలనే అది బహిరంగంగా వేలం పెట్టాల్సి ఉండేది, పెట్టకుండా లోపల లోపలనే సర్దుకో ఉన్నారు.
ఎక్కడ ఉన్నాయి ప్లేసులు?
ప్లేసులు ఇక్కడే ఈ ఆఫీస్ వెనకాల 2 ప్లేసులు, ఒకటి బోర్ ఉంది, ఆ ప్లేస్ ఒకటి, దాని పక్కన ఆ లాస్ట్ ఇంకో ప్లేస్ ఉంది అదొకటి, బాత్రూమ్ పక్కలో ఒకటి ఉంది. ఈ 5 ప్లేసుల్ని నిన్న సెటిల్ చేసుకున్నారు.
ఎన్ని ఎకరాలు
డీడీలు మొత్తం 5 ప్లేసులు.
అదే ఎన్ని ఎకరాలు ఏమి తెలుసు?
ఎకరాలు దీంట్లో రూములు కాదు, ఖాళీ ప్లేస్, ఖాళీ ప్లేస్
బాబు రే స్వామి, ఖాళీ ప్లేస్లు. నా చంద్రన్న.
5 ప్లేస్లు నిన్న డీడీలు తీసుకున్నారంట. దాని గురించి మాకు చెప్పాలి. మేము వ్యాపారం చేస్తున్నాం, మాకు.
మీరు నోటీస్ బోర్డులో మాకు తెలుపులా, మాకు తెలియదు. మీరు రేపు పెట్టండి 10 గంటలకి నోటీస్ బోర్డులు. ఇప్పుడు వేయండి, లైసెన్స్ ఉండే వాళ్ళు ఎత్తుకోరమ్మని మేము ఎత్తుకొస్తాము, అప్పుడు టెండర్లో పాల్గొంటాము.
దాని ముందు ఆఫీసులో ఇంకా మాట చెప్పినారనా
నువ్వు ఇప్పుడు టకామని నువ్వు ఇంకో మాట చెప్తే, నువ్వు ఇప్పుడు ఎన్ఎస్సి బాండ్ లేకపోయినా కూడా ఓకే, నువ్వు డబ్బులు కట్టుకుపోయినా ఓకే అనేది అది రూల్స్ ఒప్పుకోదు కదా.
ఏది ఏది ఎన్ఎస్సి బాండ్ కాదు, ఎగ్జిస్టింగ్ లైసెన్స్ హోల్డర్స్కి చెప్తా ఉండేది ఇది.
ఇంకేది ఆ హోల్డర్స్కే ఇప్పుడు మేము పొద్దున ఎత్తుకొస్తాం, మేము హోల్డర్లు ఉన్నాం మేమంతా
ఆ ఎగ్జిస్టింగ్ అట్లా కాదన్నా, ఎగ్జిస్టింగ్ లైసెన్స్ హోల్డర్స్కి అది మీరు కొద్దిగా అర్థం చేసుకోండి.
సార్. మేము మార్నింగ్ ఎత్తుకొస్తాము, మీరు మార్నింగ్ 10 గంటలకు పెట్టండి. మేము రాకుండా పోతే మీరు వదిలేయండి, మాకు రేపు వరకు టైం వేయండి, అర్థం చేసుకోండి మీరు.
ఇప్పుడు మేము అర్థం చేసుకున్నాం నా, మేము అర్థం చేసుకునే మాట్లాడుతా ఉన్నాము.
సార్, అప్పుడే ఒక మాట చెప్పినాను ఆఫీసులో, మీరు మర్చిపోయినారు. మీరు పాత లైసెన్స్ వాళ్ళకి అందరికీ మేము ఇంటిమేషన్ ఇచ్చినాము అన్నారు.
ఇప్పుడు మీ ఇంటి
ఎవరు పాత
ఇచ్చినాము అన్నారు సార్. లైసెన్స్ హోల్డర్లకి
లైసెన్స్ హోల్డర్లకి
లైసెన్స్ ఉండే హోల్డర్స్కి, లైసెన్స్ ఉండే
ఇంటిమేషన్, అదే
లైసెన్స్ ఉందా?
హోల్డర్స్కి దయచేసి అర్థం చేసుకోండి.
ఇంటిమేషన్ ఇచ్చినామని చెప్పినారు కదా సార్.
లైసెన్స్ ఉండే హోల్డర్స్కి పాత కాదు, పాత అంటే ఎక్స్పైర్ అయిపోయిందంటే దానికి దీనికి సంబంధమే లేదు.
అదే సార్, ఇంటిమేషన్ ఇచ్చినాము సార్. Okay okay, license లైవ్ లో ఉండే వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చినామని చెప్పినారు కదా సార్.
అవును
ఇప్పుడు మా వాళ్ళకి ఉండారు ఉండారు సార్, ఊరికి ఇవ్వలేరు కదా సార్.
సరే, ఎవరితో లైవ్ ఉంది అది చూపించండి అబ్బా, ఏదైనా ఉంటే వాట్సాప్లో పెట్టి చూపించండి.
మేము మధ్యన 10 గంటలకు లైసెన్స్ ఉంటేనే మేము వస్తాం సార్. మేము ఎట్లా సార్ అది?
లేదు రంగనాథ్, అట్లా నువ్వు చెప్పినట్టు కాదు. నువ్వు చెప్పినట్టు ఎట్లయితుంది?
కాదు, అట్లా కాదు సార్. ఇప్పుడు
అట్లా కాదు, నువ్వు పెట్టిన రూల్ని వాళ్ళు ఒప్పుకోవాలి, వాళ్ళు చెప్పింది ఒప్పుకోవా?
అవును సార్, వాళ్ళు ఆ రూల్స్ ఫాలో
వాళ్ళు ఒప్పుకోలేదు, రూల్స్ ఫాలో
ఎట్లయితుంది? నువ్వు వాళ్ళ అధికారులు,
సార్, ఆ రూల్స్ వాళ్ళు ఫాలో అయితే తప్పులేదు సార్.
సార్ రండి ఇట్లా.
వాళ్ళు చెప్పింది మనం వినాలి, కానీ నువ్వు చెప్పింది
సార్, ఆ రూల్స్ మీరు ఫాలో అయినారు
మీరు నోటీస్ బోర్డులో వేసి నింటే అప్పుడు మీరు చెప్పినట్టు మేము ఒప్పుకుంటాము.
వాళ్ళు నువ్వు ఎట్లా చెప్తావు? నా
అన్నా టెండర్ అనేది అన్నా టెండర్ అనేది
అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు సార్ అది.
కంప్లీట్ చేస్తారు.
దయచేసి
సార్ ఇవన్నీ ఒప్పుకోము మేము.
లేదు, వాళ్ళు మీటింగ్ కూడా కండక్ట్ చేసినారంట దాని గురించి.
టెండర్ అనేది
ప్రొసీజర్ ఉంటుంది కదా
యాక్షన్ అనేది ఓన్లీ ఫార్, యాక్షన్ అనేది ఓన్లీ ఫర్ లైసెన్స్ ట్రేడర్స్ మాత్రమే. దయచేసి అర్థం చేసుకోండి, లైసెన్స్ ట్రేడర్స్ మాత్రమే.
ఎవరైనా వేసుకోవచ్చు సార్, సార్ నా ఒక నిమిషం సార్,
నేనా వేసుకోండి, వేసుకోండి.
ఇప్పుడు నువ్వు లైసెన్స్
దేనికైనా ఒక ప్రొసీజర్ ఉంటుంది కదా సార్, దేనికైనా ప్రొసీజర్ ఉంటుంది సార్.
వ్యాపారం చేసే వాళ్ళ మార్కెట్ కమిటీ కావాలి. అదేనా నేను ఆ ప్రొసీజరే మాట్లాడుతా ఉన్నాను.
మాకు తెలిసి ఏం ప్రొసీజర్ అంటే, ఫస్ట్ మీరు ఒక జియో కాపీని ఏదో మీకు ఆర్డర్ వస్తుంది, పలానా రూములు యాక్షన్ వేయండి అని, అది వేసినట్టు మాకు ఇంటిమేషన్ లేదు, పేపర్లు వేసినట్టు ఇంటిమేషన్
ఆ కాపీ ఇవ్వండి సార్, ఉందేమో.
ఏది జీవో కాపీ ఏమి
లేదు.
ఏదైనా టెండర్ చేస్తా యాక్షన్ పిలుస్తా ఉన్నామని
ఇప్పుడు టెండర్ యాక్షన్ వేస్తామని
మీరు లైసెన్స్ హోల్డర్కి ఇస్తామంటున్నారు కదా, అదైనా నోటీస్ బోర్డులో పెట్టినారా అని మేము అడుగుతా ఉండేది.
అది అవసరం లేదు నాది.
ఎట్లా అవసరం లేదు?
ఎందుకు అవసరం లేదు సార్? ఎట్లా అవసరం లేదు?
అవునా లైసెన్స్ అన్నా అన్నా ఉండండి ఉండండి, అది ఎప్పుడు అన్నా అదే అదే ఆ పాయింట్కి వస్తాను
అవును, మాకు ఎట్లా తెలుస్తుంది ఏంటా? నేను ఇది సరిపోతుందా సార్? ఇప్పుడు
పబ్లిక్ ప్రాపర్టీ సార్
నేను.
అవసరం
కొంచెం అన్నా
ఇది, మీది నాది కాదు
లేదు ఉంటే ఎట్లా అంటాడు నువ్వు?
ఒక నిమిషం నాన్న
ఇది.
లైసెన్స్ హోల్డర్ చెప్పినా నువ్వే అంటా ఉన్నావు నువ్వు.
ఉండండి, నేను చెప్తాను. నేను దయచేసి వినండి, నేను చెప్తాను వినండి. దయచేసి నేను చెప్పేది వినండి.
చెప్పండి.
ఇప్పుడు 70 మంది ఉంటారు లైసెన్స్ ఎగ్జిస్టింగ్ ట్రేడర్స్ 70 మంది ఉంటారు. ఆడ వచ్చి 20 సైట్లే ఉంది. అప్పుడు ఇంటిమేషన్ ఇవ్వాలి. ఉండేది 40 సైట్లు, 40 మంది వ్యాపారస్తులకి వాళ్ళు వచ్చినారు, తీసుకున్నారు, వాళ్ళకి ఇస్తా ఉన్నారు.
అంటే కావాల్సిన వాళ్ళకి ఇచ్చేస్తారా?
అంటే 40 మందికే ఇస్తావు, ఇంకెట్లా నువ్వు
ఏమి కావాల్సిన వాళ్ళ ఉండే
ఇంకెట్లా చేస్తారు మీరు?
చెప్తా ఉండేది?
మీరు నోటీస్ సార్,
వ్యాపారస్తులకే,
నువ్వు 70 మంది నువ్వే
100 మంది పాల్గొని
ఉండే వ్యాపారస్తులకే.
అంటా ఉన్నావు, నువ్వు 70 మందికి రేపు
దానికి మించి నేను ఇంకేం
100
నువ్వు ఇంకేం చెప్తా
మాట్లాడలేను.
మంది పాల్గొని దానికి
ఉన్నావు?
నా దగ్గర
ఏముంది
నువ్వేం చెప్తావు?
ఆన్సర్ అయితే లేదు.
సార్? 100 మంది పాల్గొని
40 మంది ఉంటే 40 మంది ఇస్తావు, 70 మంది
దానికి మించి
దానికి ఏముంది?
ఉన్నారంటే ఉన్నావు కదా నువ్వు.
70 మంది
దానికి మించి ఆన్సర్ లేదు.
ఎట్లా సార్ ఇది లెక్క?
ఉన్నప్పుడు 70 మందిని
ఎగ్జిస్టింగ్
నువ్వు 70 మంది లైసెన్స్
పిలిచి యాక్షన్ పెట్టాలి కదా,
ఎప్పుడు
పిలిపించి నువ్వు
యాక్షన్ పెట్టాలి కదా 70 మంది ఉన్నప్పుడు.
అవును అవును. ఇప్పుడు 30 ఏమీ లేదు, అవంతా లేదు.
నీకు ముందుగా ఎవరు 40 మంది వస్తే వాళ్ళకి మాత్రమే ఇస్తాం.
తప్పునా తప్పునా తప్పు తప్పు తప్పు.
అందరికీ నమస్కారం. పలమనేరు మార్కెట్ కమిటీకి సంబంధించి మన వీకోట ఉప మార్కెట్కి, పలమనేరు మెయిన్ మార్కెట్ కమిటీకి సంబంధించి రైతులకి, వ్యాపారస్తులకి, ప్రతి ఒక్కరికి తెలుగుదేశం పార్టీ తరఫున, మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారి తరఫున మీకు అందరికీ మేము నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా ఈ పలమనేరు మార్కెట్ కమిటీ అంటే గతంలో తక్కువ వ్యాపారంతో నడిచేది, ఆదాయం లేదు. గత ప్రభుత్వంలో కానీ దానికి ముందున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ కొన్ని మన పలమనేరు నియోజకవర్గం డీలిమిటేషన్ అయిన తర్వాత అక్కడ పుంగనూరుకు సంబంధించింది ఇవంతా కూడా కలిపి ఆదాయంని కోట్లల్లో వెచ్చించింది గత తెలుగుదేశం ప్రభుత్వం. అప్పటి నుంచి ఈ పలమనేరుకి ప్రధానంగా ఈ మార్కెట్ కమిటీ ద్వారా ఆదాయ వనరు ప్రభుత్వానికి సమకూరుస్తుంది. ఇందులో భాగంగానే గతంలో మేము కూడా పాలకవర్గంలో ఉన్నాము. ఈ మార్కెట్ కమిటీని ఎంతో ఖర్చు పెట్టి మా మాజీ చైర్మన్ రామచంద్రనాయుడు గారు కానీ, మళ్ళీ అమర్నాథ్ రెడ్డి గారు కానీ లక్షలకు లక్షలు వెచ్చించి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఎందుకంటే వ్యాపారస్తులు సంతోషంగా ఉండాలా, మరీ ముఖ్యంగా రైతులు సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో అప్పుడంతా వెనకాల కన్స్ట్రక్షన్ అంతా మేము చేసిందే. అందులో భాగంగానే వీకోట ఉప మార్కెట్ను కూడా అత్యంత ఆధునీకరణతో ముఖ్యమంత్రి గారు అప్పుడు చంద్రబాబు నాయుడు గారితో కొట్లాడి మరీ సీసీ రోడ్లు కానీ తాగునీరు కానీ అవన్నీ కూడా అభివృద్ధి చేసింది మేమే, మా పాలకవర్గమే. అందులో భాగంగానే ప్రధానమైన మనకి ఆర్థిక పంట ఏదైనా ఉందంటే మామిడి వనరులు. అందులో భాగంగానే వీకోట మండలం శివునికుప్పం రెవెన్యూలో 7 ఎకరాల 9 సెంట్లు మామిడికాయలు ఎగుమతులు దిగుమతులకి రైతులకి వ్యాపారస్తులకి మంచి అనుకూలమైన చోట అంత విస్తీర్ణం గల భూమిని మేము అప్పుడు గ్యాదర్ చేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఆ ఏకపక్షంగా ఎవరికి తెలియకుండా ఒక పేపర్ ప్రకటన లేకుండా ఎవరికో తమిళనాడు రైతులు, కర్ణాటక రైతులు, వ్యాపారస్తులు లబ్ధి పొందే విధంగా, మన ఆంధ్ర రైతులు నష్టపోయే విధంగా లోపలనే కుమ్మక్కైపోయి ఈరోజు దాని ఏకపక్ష యాక్షన్ జరుగుతుంది, అక్రమ యాక్షన్. మేము దాని విరుద్ధ అడ్డుకోవడం జరిగింది. అధికారులకు ఏం విన్నవించుకుంటున్నామంటే ఇక్కడ రైతులకి, వ్యాపారస్తులకి మన నియోజకవర్గంలోకి అందరికీ తెలియచేయండి, పేపర్ ప్రకటన ఇవ్వండి, దండోరత వేయించండి. అది ఇచ్చిన తర్వాత మార్కెట్కి ఆదాయము పెరుగుతుంది, రైతులకి మేలు జరుగుతుంది, వ్యాపారస్తులకి మేలు జరుగుతుంది. మీరు ఇది కాకుండా ఇంకొక 10 రోజుల్లో ఎలక్షన్ కోడ్ పెట్టుకొని మీరు లోపల లోపల చీకటి ఒప్పందాలు కుదుర్చుకొని మీరు లోపల ఆమ్యామ్యాలు చేసుకొని ఈరోజు ఎవరికో కట్టబెడతారా? కర్ణాటక ప్రాంతం వాళ్ళంతా వచ్చినారు, మన పొలంలోకి తెలియదు, వీకోటలకు తెలియదు. వీకోటలు యాక్షన్ చేసేది వీకోట రైతులకే తెలియదు, పెద్ద రైతులకి. కాబట్టి ఈ నిర్ణయాన్ని రద్దుపరిచి, ఈ అక్రమ యాక్షన్ రద్దుపరిచి మళ్ళీ న్యాయంగా వెళ్ళండి. ఇది ప్రభుత్వ ఖజానాకి ఎటువంటి నష్టం వాటిల్లకూడదు అనేది మేము అమర్నాథ్ రెడ్డి గారి తరఫున మేము గట్టిగా కోరుతున్నాము. ఈ యాక్షన్ ఇంతటితో ఆపకపోతే ఖచ్చితంగా మేము ధర్నా చేస్తాము, దీని మీద కోర్టుకు కూడా వెళ్తామని కూడా మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. ప్రధానంగా మన ప్రాంత రైతులకు మేలు జరగాలని మేము సవినయంగా మన పలమనేరు మార్కెట్ నందు లైసెన్స్ హోల్డర్లకే టెండర్లు ఇస్తామనేసి మన సెక్రటరీ గారు చెప్పడం జరిగింది. ఈ విషయం కూడా మాకు ఈరోజు ఇక్కడ వస్తేనే తెలుస్తూ ఉంది. వీకోటలో ఉండే మా మర్చెంట్లు, మ్యాంగో మర్చెంట్లంతా కూడా బ్రహ్మాండంగా కూడా వీకోట నుండి బయట రాష్ట్రాలకంతా కూడా ఇస్తారు. వీకోటలోనే మంచి మంచి మర్చెంట్లు 30-40 మంది రైతులు, వ్యాపారస్తులు ఉన్నారు. వారు కూడా ఇక్కడ వచ్చినారు. వాళ్ళు మాకు తెలియనే తెలుసు ఉంటా ఉన్నారు. వాళ్ళ లైసెన్స్ కూడా ఇక్కడ ఉంది, ఇంకా 1 year renewal కూడా కాలే. వాళ్ళు కూడా చెప్పలా, నువ్వు టెండర్ పెట్టేవాడు, నువ్వు పబ్లిక్గా 10 మనిషికి మార్కెట్ యార్డ్లో ఒక నోటీస్ బోర్డులు వేయి, ఇట్లా మేము ఇన్న తేదీ నాడు మేము అక్కడ రాజపేట రోడ్లో ఉండే మార్కెట్ యార్డ్లో సబ్ కమిటీలో మీకు లైసెన్స్ హోల్డర్లకంతా కూడా మేము ప్లాట్ అలాట్మెంట్ చేస్తా ఉన్నాం, మీరు వచ్చి పాల్గొనని చెప్తే అందరికీ తెలుస్తుంది. ఎవరికి తెలియకుండా వీళ్ళంతకి వీళ్ళే అధికార పార్టీ వాళ్ళు కుమ్మక్కయ్యి ఈరోజు చేస్తా ఉండేది చాలా దారుణంగా ఉంది. మేము ఒకటే చెప్తాం ఈ ప్రతిపక్ష ఈ అధికార పక్షానికి, ఒక చైర్మన్ కానీ ఒక సెక్రటరీ కానీ, అయ్యా గత ప్రభుత్వంలో 5 కోట్లతో ఈ రైతులకి కోల్డ్ స్టోరేజ్ తెచ్చిపెట్టిన ఘనత మన మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి గారు. ఆ రోజు తెచ్చిపెడితే ఈరోజు పునాదులేసి కెంబీ కట్టి పిల్లలతో నిలిచిపోయినాయి. ఆ కెంబీ కూడా ఇప్పుడు చిలుము పట్టిపోతా ఉంది. అక్కడ తోలు కెంబీ కూడా ఎత్తుకొని వెళ్ళిపోయి, ఇసుక తోలంటే ఇసుక కూడా అమ్ముకొని వెళ్ళిపోయి. ఆ కాంట్రాక్టర్ లబోదిబోని కొట్టుకుంటా ఉన్నాడు, అయ్యా నాకు బిల్లన్నా పెట్టండి అనేసి. దాన్ని చూడండి అయ్యా రైతులకు సంబంధించింది అంటే దాన్ని వదిలేసి ఇప్పుడు మియా వస్తుంది కదా, ఇప్పుడు పెట్టేసి ఎలక్షన్ కోర్టు తెలియని అమాయకులు వచ్చి టెండర్లు వేస్తారు, వాళ్ళు ఎత్తుకుంటారు, మళ్ళీ రేపు నుండి పీకి పారేస్తారు లైసెన్సులు. పోరా నాయనా నువ్వు పో, నువ్వు కేషాప్లో ఉంటారు. జరిగేది అంతే. మేము దీన్ని సాసామాసిగా వదిలేలే, కోర్టుకు పోతాం, కోర్టులో టెస్ట్ ఇస్తాం, మీరు రద్దుపరుస్తాం. మళ్ళీ గవర్నమెంట్ వచ్చినాక డెఫినెట్గా కూడా మళ్ళీ ఆ రైతులు ఎవరు అక్కడ ఉన్నారో మర్చెంట్లు వాళ్ళకే లైసెన్స్ ఇప్పిస్తాం తెప్పించి ఇప్పుడు ఉండేవాళ్ళకి జరగదు. దయచేసి మీరు కూడా పాల్గొనొద్దండి. పాల్గొంటే మాత్రం మీ డబ్బులు మీకు ఇప్పుడు ఇంటికి 2.5 లక్షలు కడతా ఉన్నారా, 2.5 లక్షలకు రసీదు ఇస్తా ఉన్నారా? డెవలప్మెంట్ ఛార్జ్ ఏంట? ఏం డెవలప్మెంటు? గవర్నమెంట్ ఇచ్చింది దాన్ని డెవలప్మెంట్ చేసేదానికి, మార్కెట్ అట్లా దాన్ని లెవెల్ చేసేదానికి గవర్నమెంట్ ఇచ్చింది. ఇప్పుడు వీళ్ళు పెట్టినది ఏం టెండర్లో డెవలప్మెంట్ ఛార్జ్ 2.5 లక్షలు కట్టాలంట, 50,000 రూపాయలు ఎన్ఎస్సి బాండ్ అంట, 10,000 రూపాయలు డాక్యుమెంట్ ఛార్జ్ అంట. చూస్తే ఇది ఎంత దారుణమైతే. ఆ 2.5 లక్షలు రసీదు ఇవ్వండి సెక్రటరీని, లైసెన్స్ నేను హోల్డర్గా పాల్గొంటా ఉన్నా, నాకు 2.5 లక్షలు ఇవ్వయ్యా అని అడిగితే దానికి లేదు సమాధానం. దయచేసి మేము చెప్తా ఉన్నాము, మీరు చేయండి, మంచి పనులు చేస్తే మేము కూడా తెలుగుదేశం పార్టీ ఏమీ అడ్డుపడదు. మా నియోజకవర్గంలో ఎందరో రైతులు ఉన్నారు, ఎందరో వ్యాపారస్తులు ఉన్నారు. పాపం మైనార్టీ సోదరులంతా కూడా మాంగ మర్చెంట్ బ్రహ్మాండంగా కూడా చేస్తూ ఉన్నారు. వాళ్ళకి లైసెన్సులు ఉంటే మీరు ఎత్తుకోపోయి తమిళనాడు కర్ణాటక వాళ్ళకి పిలిచిస్తూ ఉన్నారు. ఇది దారుణంగా ఉంది. దయచేసి మీరు యాక్షన్ పెట్టినా కూడా రాసుకో పెట్టుకో బోర్డులో, 2 నెలల టైము ములాజాల మళ్ళీ రద్దుపరుస్తాం. మళ్ళీ కొత్తగా ఓపెన్గా టెండర్లు పెట్టి అందరికీ తెలియజేసి మేము ఇస్తామని కూడా ఘంటాపథంగా ఈరోజు చెప్తున్నాం. కాబట్టి దయచేసి మీరు ఎవరు మోసపోవద్దండి, ఈ టెండర్లో పాల్గొనొద్దండి. ఈ యాక్షన్ ఎటువంటి పరిస్థితుల్లో జరగదు. ఒకవేళ వాళ్ళు మమ్మల్ని పోలీసు వాళ్ళతో కొట్టించి ఏమైనా యాక్షన్ పెడితే కూడా దాన్ని నిలిపే ప్రసక్తి మాకుంది. మేము కోర్టుకు పోతాం, దాన్ని నిలుపుతాం. కాబట్టి మీరు ఎవరు దీనికి పోవద్దండి. రైతులకు సేవ చేయడానికి ఎన్నో పనులు ఉన్నాయి. ఈ 30 ఎకరాలు ఇచ్చినాడంటే ఇక్కడే అమర్నాథ్ రెడ్డి గారు 33 ఎకరాలు ఆడివయ్యా నువ్వు ఈ ప్లాట్లు పాప వ్యాపారస్తులు పొందుకుంటారు, చేస్తారు. ఈ కోటలో కోల్డ్ స్టోరేజ్ ఉంటే ఈ పొద్దు ఎందరో రైతులు ఆ టమోటా కానీ మా ఏరియాలో తరకారికి వీకోట అబ్బు అక్కడ ఎందరో పాపము ఆ కోల్డ్ స్టోరేజ్ వస్తుందని ఆశతో ఉండరు, దాన్ని కూడా నిలిపేస్తారు. అది ఒక మంచి పని చేయండి కూడా చాలు మీ గవర్నమెంట్ చెప్పుకునే దానికి ఆస్కారం ఉండే. అవన్నీ నిలిపేసి ఇప్పుడు ఏమన్నా వస్తుందా, ఇంకా 2-3 నెలల్లో పూడుస్తుందా, మళ్ళీ మళ్ళీ ఏమవుతుందో ఏమో ఇవి సంపాదించుకునే దాంట్లో చేయొద్దండి. దయచేసి మీరు సక్రమంగా చేయాలంటే మాత్రము పక్కాగా మళ్ళీ టెండర్ పెట్టండి, మళ్ళీ మీ నోటీస్ బోర్డులు వేయండి, లైసెన్స్ హోల్డర్లు ఉంటే వాళ్ళకే వేయండి, మేమేం వద్దల్లా. మీ పార్టీ వాళ్ళ లైసెన్స్ హోల్డర్ ఉంటే వాళ్ళకే వేయండి. ఎవరు టెండర్లో పాల్గొని ఎవరు ఎక్కువ బిడ్ చేస్తే వాళ్ళకే వేయండి, ఒప్పుకుంటాం. కానీ ఇట్లా దారుణమైన పని చేయొద్దని కూడా ఈరోజు మేము ఈ పంచాయతీ మన సెక్రటరీ గారికి మేము తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేస్తున్నాం.